స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, నేను ఉదయకాల సమయాన్నైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయంతో నింపండి. బిడ్డలను ఆశీర్వదించండి, మేలులతో నింపండి, కార్యములు జరిగించండి, బిడ్డలను ఆశీర్వదించండి. బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయంతో నింపుతున్నందుకు నీకే స్తోత్రములు తండ్రి. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచే తండ్రి. నేను బిడ్డలు రాకపోకల చుట్టూ నీ కంచె తండ్రి. ఏ ఏ బిడ్డలు ప్రయాణం చేస్తున్న బిడ్డల ప్రయాణంలో తోడుగుండండి తండ్రి. నేను చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం దయచే తండ్రి. నా ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల చుట్టూ నీ కంచె తండ్రి. నేను వారు చేసే ఉద్యోగాలను దీవించండి, అంచెలంచెలుగా హెచ్చించండి. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో ప్రమోషన్ రావడానికి నీ సహాయం దయచేతండి. ఏ కుటుంబంలో అయితే ఉద్యోగం లేక బాధపడుతున్నారో కుటుంబంలో ఉద్యోగ విషయంలో నీ కార్యంలో జరిగించండి తండ్రి. నేను ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోతండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేతండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచండి. కుటుంబ పరంగా బిడ్డలను ఆశీర్వదించండి, మేలులతో నింపండి, కార్యంలో జరిగించండి. అనారోగ్య బలహీనతతో బాధపడుతున్న బిడ్డలకు సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. క్యాన్సర్తో బాధపడుతున్న బిడ్డలకు స్వస్థత ఇవ్వండి. కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న బిడ్డలకు స్వస్థత విడుదల దయచేయమని, ఏ బలహీనత ఉన్నా యేసు నామమున సంపూర్ణ స్వస్థత విడుదల దయచేసినందుకు నీకే స్తోత్రాలు, స్తోత్రాలు దేవానికే వందనాలు రాజా. గర్భఫలం లేని బిడ్డల జీవితంలో గర్భఫలం దయచేతండి. నేను ఆ గర్భిణీ స్త్రీలను దీవించండి, ఆశీర్వదించండి. తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచే, డెలివరీ అనంతరం తల్లి బిడ్డలిద్దరు క్షేమంగా ఉండాలని సహాయం దయచేతండి. నీ కృపతో నింపండి, బలపరచండి, అభిషేకించుకో. బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధినిచ్చినందుకు నీకే స్తోత్రములు రాజా. నాయన బిడ్డల ప్రయాణాల్లో తోడుగుండండి తండ్రి. నీకే వందనాలు, వందనాలు రాజా. నాయన విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డల జీవితంలో నీ అద్భుతములు జరిగించండి తండ్రి. బిడ్డల విషయంలో వీసా నేను వారికి కావలసిన అవసరాలు తీర్చండి. వీసా విషయంలో నుండి ప్రతి ఒక్క అవసరతలు యేసు నామమున తీర్చబడని గాక. నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. బిడ్డలైతే గృహం కొనుక్కోవాలని నైనా ఆలోచనలో ఉన్నారు తండ్రి. బిడ్డల గృహం కొనుక్కోవడానికైనా నీ సహాయం దయచే తండ్రి. నైనా గృహం విషయంలో నీ అద్భుతమైన కార్యములు జరిగించడం, గృహం మధ్యలోనే ఆగిపోయిన బిడ్డలకు కూడా నైనా గృహం పూర్తిగా కట్టుకుని స్లాబ్ విషయంలో కూడా నీ కార్యం జరిగించండి. వారి బిడ్డలను దీవించండి తండ్రి. వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి తండ్రి. వారి బిడ్డల వివాహాల విషయంలో కూడా నీ కార్యములు జరిగించండి. బిడ్డల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయంతో నింపండి దేవానికే స్తుతి, స్తుతి, స్తుతి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వం సృష్టించిన అతన్ని ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి. మేలులతో నింపండి, కార్యమును జరిగించమండి. ఆయన ఈ కుటుంబంలో అయితే నేను సమస్యలతో ఉన్నారు, ఆ కుటుంబంలో ఉన్న ప్రతి ఆర్థికపరమైన సమస్యల నుంచి విడిపించండి. కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. విడిపోతున్న భార్యాభర్తను కలపండి తండ్రి. నేను కట్టండి, విడిపోతున్న భార్యాభర్తను కలపండి, కలపండి తండ్రి. కుటుంబాల సమాధానం, ఐక్యతను దయచేత నేను కుటుంబ పరంగా బిడ్డల ఆశీర్వాదాలతో నింపండి, మేలులతో నింపండి. నీ కార్యములు బిడ్డల జీవితంలో జరిగించి బిడ్డలను బలపరచుకోమని, అభిషేకించుకోమని, బిడ్డల చుట్టూ సన్నిధించమని నేను బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు నజరేయుడైన యేసునామమున తీర్చబడిన గాక. బిడ్డల చేయి ప్రతి ఒక్క ప్రయత్నాలని నీ అగ్నిహస్తాలకు అప్పచెప్తున్నాను. ప్రార్థనని పాద సన్నిధి తీర్చుకొని త్వరలో పొందచ్చమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.